రైట్. కవి సంగమం 12 వసంతాలు పూర్తి చేసుకొని దేశ విదేశాల్లోనే కాకుండా మారుమూల పల్లెల నుండి ఎలాంటి సాహిత్య నేపథ్యం లేని ఎన్నో పచ్చి గొంతుకల పిల్ల కాలువలు, ఒర్రెలు, వంపులు, వాగులు, వంకలు, నదులన్నిటినీ తనలో కలుపుకొని ఒక జీవనదిలాగా కవి సంగమం తెలుగు సాహిత్యంలో ఒక విప్లవాత్మకమైన మార్పు తెలుగు సాహిత్యానికి అందించి 12 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నదులు తన నీరు తాను తాగవు, చెట్లెప్పుడు తన ఫలములు తాను తినవు, పరోపకారమైనవి. ఇతరుల ఆకలి దప్పులను తీర్చటానికై వాటి జన్మ. అట్లనే కవి సంగమం తెలుగు సాహిత్యంలో విభిన్న అస్తిత్వాలను, వైరుధ్యాలను, మానవ జీవన సంఘర్షణలను, కుల మత ప్రాంత వలసాధిపత్యాలను ఎదిరించే సామూహిక గొంతుక. అసమానతలపై అక్షరయుద్ధమే కవి సంగమం. ప్రేమతో అక్షరాలను అక్కున చేర్చుకునే సూఫీతత్వ మార్గం కవి సంగమం. ఉత్తమ సమాజ నిర్మాణానికి ఊపిరిపోసి మానవ విలువల్ని గుండెల నిండా నింపుకున్న సమాజ ఆత్మ కవి సంగమం. కవి సంగమ కన్వీనర్ నిర్వాహకులు కవి యాకూబ్, శిలాలోలిత గారులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.